Aadhaar update మరో అవకాశం, లాస్ట్ డేట్ పొడిగింపు. Unique Identification Authority of India ఫ్రీగా ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి మరో అవకాశం ఇచ్చింది. ఆధార్ ముందుగా 2024 సెప్టెంబర్ 14 వరకు ఉచితంగా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవచ్చని ప్రకటించింది. సెప్టెంబర్ 14న చివరి తేదీని పొడిగిస్తూ ప్రకటన జారీ చేసింది. ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి 2024 డిసెంబర్ 14 వరకు అవకాశం ఇస్తున్నట్లు UIDAI తెలిపింది. ఆధార్లో ఉన్న పేరు, పుట్టిన తేదీ, చిరునామా ఇంకా ఇతర వివరాలు ఈ ఎడిట్ ఆప్షన్ ద్వారా ఫ్రీగా మార్చుకోవచ్చు. ఫ్రీగా అప్డేట్ చేసుకోవాలంటే ఇంటి సౌకర్యం నుండి సులభంగా మార్పులు చేసుకోవచ్చు. దీంతో ఐరిస్ స్కాన్లు, ఫేస్ బయోమెట్రిక్ వంటి వివరాలు ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డులు మంజూరు చేసి 10 సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటి వరకు ఆధార్తో తప్పులు ఉన్న వివరాలు ఇప్పుడు ఖచ్చితంగా మార్చుకోవచ్చు. 2024 డిసెంబర్ 14 తర్వాత ఆధార్ అప్డేట్లకు 50 రూపాయలు ఖర్చు అవుతుందని ఆ వర్గాలు తెలిపాయి. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై తప్పనిసరిగా మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు తప్పనిసరిగా లైక్ చేయాలి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని ఆశిస్తూ Sage Telugu YouTube channel.